హాయ్ ఫ్రెండ్స్, వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లం తాలికలు ఎలా చేయాలో చూద్దాం ఈరోజు వీడియోలో. మేమైతే దీన్ని పాశం అని అంటాం, మీరేమంటారు కామెంట్ అయితే చేయండి. పర్ఫెక్ట్ కొలతలతో చెప్తాను, వీడియోని అయితే పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. ముందుగా అయితే ఒక కప్పు గోధుమ పిండిని తీసుకొని దాంట్లో కొంచెం పిండిని అయితే పక్కకు పెట్టుకోవాలి. మిగతా పిండిని అయితే చపాతీ పిండిలాగా కలుపుకొని తాలికలు అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా తాలికలు అంటుకుపోకుండా కొంచెం పిండిని అయితే వేయాలి. గోధుమ పిండిని వేసి ఇంకా గాలికి అయితే ఆరబెట్టుకోవాలి, ఫ్యాన్ గాలికి. ఇంకా తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక 1 లీటర్ వాటర్ అయితే తీసుకోవాలన్నమాట. 1 లీటర్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మూత పెట్టుకొని మంచిగా మరగనిచ్చుకోవాలి. పక్కన అయితే నేను కొంచెం వాటర్ తీసుకొని దాంట్లో ఈ బెల్లాన్ని అయితే కరిగించుకుంటున్నాను. ఏమన్నా డస్ట్ కూడా ఉంటే వడకట్టుకొని పోసుకోవచ్చు అని చెప్పేసి అందులో. ఇంకా ఈ వాటర్ అయితే మసిలిపోతున్నాయి. దీంట్లో మనము తాలికలు చేసి పెట్టుకున్నాం కదా, ఆ తాలికలు అయితే వేసుకోవాలన్నమాట. తాలికలు వేసిన తర్వాత మూత అయితే పెట్టొద్దు అనమాట. మూత పెడితే పొంగిపోతుంది అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఈ తాలికలను అయితే వేసుకొని కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంటని. పెట్టుకుంటే మంచిగా ఇవన్నీ ఉడికిపోతాయి అనమాట. ఇంకా నేను తర్వాత అయితే ఈ కొబ్బరి ముక్కలను అయితే వేసుకున్నాను. ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర కొబ్బరి ఉంది, కొబ్బరినే వేసుకున్నాను అనమాట. అప్పుడు మా అమ్మ అయితే ఇలాగే చేసి పెట్టేది మాకు. చాలా అంటే చాలా బాగుండేది అనమాట. మేము బెల్లంకి బదులు షుగర్ అయితే వేసేది. షుగర్ వేస్తే కొంచెం ఇంకెక్కువ తినాలనిపిస్తుంది. అదే బెల్లంతో చేస్తే అంత ఎక్కువ తినాలనిపించేది కాబట్టి మేము షుగరే వేసుకునే వాళ్ళము. ఇంకా పక్కన కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ కూడా వేసుకోవాలన్నమాట. నేను ఫస్ట్ తీసిన క్లిప్పు మిస్ అయిపోయింది, అందుకని చెప్పి తర్వాత కొంచెం ఉంటే వేసి చూపిస్తున్నాను. ఇంకా ఒక 80% బెల్లం తాలికలు ఉడికిపోయిన తర్వాత మనము పిండి వేసి కలుపుకుంటాం కదా వాటర్లో, అదైతే దీంట్లో పోసుకోవాలి. పోసేసుకొని ఇంకా మంచిగా కలుపుకోవాలి. మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి, సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. కలపకపోతే అడుగంటుతుంది అనమాట. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని మంచిగా కలుపుకుంటే ఇంకా మనకు వేడి వేడి బెల్లం తాలికలు అయితే రెడీ అనమాట. ఇది చల్లారినాక తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా తాలికలు అయితే అడుగున ఉండిపోయాయి. ఇంకా మా పాప ఇలా తింటా అంటే కొంచెం తనకి ఇలా వాటర్ వాటర్ ఇష్టం అంటే పోసి అయితే ఇస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.